హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో Vangi Bath కన్నడ స్పెషల్ అండి, కర్ణాటక స్టైల్ ఇది. మేము జాబ్ పర్పస్ కొన్నాళ్ళు బెంగళూరులో ఉన్నాము. మా టెనెంట్స్ కన్నడ ఫ్యామిలీ ఉండేవారు. వారు నాకు ఈ రెసిపీ షేర్ చేశారు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ Vangi Bath అనేది ఒక రైస్ ఐటెం అండి. సో రైస్ అయితే నేను ముందుగానే ఉడికించి పెట్టేశాను. పొడి పొడిగా ఉంటే ఈ రైస్ ఐటెం చాలా బాగుంటుంది. ఈ Vangi Bath రెసిపీ కోసము మెయిన్ ఇంగ్రీడియంట్ పౌడర్ అండి. పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కడాయి హీట్ అవ్వగానే ఎండుమిరపకాయలు ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు టీ స్పూన్ల మినపగుండ్లు లేదా మినపపప్పు, రెండు టీ స్పూన్లు శనగపప్పు, పది పదిహేను జీడిపప్పు పలుకులు, వన్ టీ స్పూను జీ జీలకర్ర, వన్ టీ స్పూను ధనియాలు, వన్ టీ స్పూను తెల్ల నువ్వులు, పది పదిహేను నల్ల మిరియాలు, హాఫ్ ఇంచు నేను వేస్తున్నాను. మీకు స్పైసీ కావాలంటే వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి డ్రై రోస్ట్ చేయాలండి. ఇవి డ్రై రోస్ట్ అవ్వడానికి minimum two to three minutes time పడుతుంది. అన్నీ లో ఫ్లేమ్లో ఉంచుకొని డ్రై రోస్ట్ చేయాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే త్వరగా మాడిపోయి ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. ఈ పౌడరే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి అన్నీ మ్యాక్సిమం కవర్ అయ్యేలాగా వేసుకోవాలండి. ఏమైనా లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, బట్ అన్నీ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. టూ టు త్రీ మినిట్స్ ఫ్లేమ్ని లో టు మీడియం టు అడ్జస్ట్ చేస్తూ వేసిన ఇంగ్రీడియంట్ అన్నీ రోస్ట్ అయ్యేలాగా రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇవి పౌడర్ చేసుకునే ముందు ఈ మిక్సీ జార్లో ఉన్న ఇంగ్రీడియంట్ అంతా పూర్తిగా చల్లారాలండి. అలా అయితేనే పౌడర్ బాగా పడుతుంది, లేదు అంటే ముద్దలా వచ్చేస్తుంది. సో మంచిగా చల్లారిన తర్వాత గల్లుమంటూ సౌండ్ వస్తాయి కదా, ఆ స్టేజ్లోనే పౌడర్ చేస్తే చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ పౌడరే అంత మ్యాజిక్ చేసినట్టు రైస్ టేస్ట్ మారిపోతుంది. ఈ పౌడర్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాతే వంకాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. వంకాయ ముక్కలు కట్ చేసే ముందు వాటర్లో కల్లులుప్పు కానీ పసుపు లేదంటే రైస్ కడిగిన వాటర్ ఉంటే ఆ వాటర్లో వంకాయ ముక్కలు కట్ చేసి వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా కండ్ర రాకుండా ఉంటాయి. ఈ వాంగి బాత్కి పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. పోపు కోసము నేను ముందు కడాయి యూజ్ చేశాను కదా, అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు అనియన్ పొడవుగా ముక్కలు కట్ చేశాను, రఫ్గా చాప్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తురుము, కరివేపాకు వేసి పోపుని two to three minutes medium ఫ్లేమ్లో ఉంచేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆనియన్స్ కొద్దిగా సాఫ్ట్ కుక్ అవ్వగానే ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. క్యాష్యూ నట్స్ ముందుగానే ఆయిల్లో వేస్తే ఫాస్ట్గా రోస్ట్ అయిపోయి మాడిపోతాయని ఆనియన్స్ కుక్ అయిన తర్వాత యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పోపులో వంకాయ ముక్కలు యాడ్ చేసుకొని వెంటనే పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటే వంకాయ ముక్కలు కండ్ర రాకుండా, టేస్ట్ మారకుండా కుక్ అవుతాయి. మనం ఈ పోపులోనే పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అనేది వేస్తాం కాబట్టి రైస్లో ఎలాంటి ఉప్పు లేసి ఉడికించలేదండి. రైస్కి ఈ వంకాయ ముక్కలకి సరిపడినంత ఉప్పు ఇప్పుడే తాలింపులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వన్స్ రైస్ యాడ్ చేస్తే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వంకాయ ముక్కలు లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వంకాయ ముక్కల్లోకి ట్రాన్స్ఫర్ చేసి వంకాయ ముక్కలకి పౌడర్ బాగా పట్టేంత వరకు తిప్పుకోవాలి. పౌడర్ అంతా వంకాయ ముక్కలకి పట్టేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న రైస్ని పౌడర్లోకి వేసేసుకొని రైస్తో పాటు పౌడరు మంచిగా మిక్స్ అవ్వాలండి. అంత మిక్స్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. అలా కలవాలి, ముద్దలా ఉండద్దు, పొడిపొడిగా ఉంటేనే రైస్ టేస్ట్ ఉంటుంది కాబట్టి రైస్ అనేది కొద్దిగా పొడిపొడిలాడుతూనే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో tasty flavourful Karnataka style Vangi Bath అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా స్పెషల్ డిష్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మీకు కూడా చాలా నచ్చుతుంది. మిక్సీ చేసుకున్న పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే త్రీ టు ఫోర్ డేస్ వరకు బయట అయితే నిల్వ ఉంటుంది. కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే కూడా ఈ మిక్చర్ని మిక్స్ చేసుకొని వంకాయలతో యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ Vangi Bath రెడీ అయిపోతుంది. Thank you for watching. Bye.